అనేటువంటిది నేర్పుతుంది నెట్వర్క్. ఆప్యాయత నేర్పుతుంది నెట్వర్క్. బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుతుంది నెట్వర్క్. 10 మందిలో నీకు రికగ్నైజేషన్ పెంచుతుంది నెట్వర్క్. నువ్వంటే ఎవరో తెలియజేస్తుంది స్టేజ్ మీద నిలబడి ఉంటే నెట్వర్క్. ఇదంతా కావాలి అని అంటే network is the powerful in the universe. ప్రపంచంలో ఏదన్నా పవర్ అయినటువంటిది ఏదన్నా ఉందంటే నెట్వర్క్. ఇవాళ ఏంటి యేసు ప్రభు వారు ఏంటి 3 రోజులు ఏంటి సమాధిలో ఉండి పైకి లేచినటువంటి రోజు. ఈరోజు ప్రపంచం అంతా ఎవరికన్నా ఏదన్నా న్యూస్ ఉందంటే ప్రపంచం అంతా, భూమి పుట్టింది కదా, భూమి అన్నంతటి ఈ న్యూస్ అందరికీ తెలుసు. ఎందుకది? ఏం చేశాడు ఆయన? ఆయన ఒక్కడే కదా, ఆయన ఒక్కడు 12 మందికి చెప్పాడు ఆయన చేసినటువంటి సర్వీస్. ఆ 12 మంది ఈరోజు భూమి అందంతటా అంటే 800 కోట్ల మందికి అందరికి కూడా తెలియజేస్తారు ఈ విషయాన్ని. This is network. ఒక భగవత్ ప్రేరణలో నెట్వర్క్ ఉంది. ఒక ఇంటిలో నువ్వు బాగుండాలని అంటే నెట్వర్క్. నిన్ను బాగా మీ ఇంట్లో వాళ్ళందరూ లవ్ చేయాలంటే నెట్వర్క్. నీకు మాటలు రాకపోతే మాటలు నేర్పేది నెట్వర్క్. ఈరోజు ఏదన్నా ఉంది అంటే నువ్వు అంటే రికగ్నైజేషన్ పొందాలనుకుంటే అది నెట్వర్క్. ఇలాంటి దాన్ని మనము చాలా చిన్న చూపు చూసి ఉద్యోగంలో డబ్బు ఉంది, వ్యాపారంలో డబ్బు, ఏ చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న చిన్న వ్యాపారాలు అయితే ఏ వ్యాపారాలు అయితేనే నెట్వర్క్. సార్ నాకు శాలరీ ఎంతో తెలుసా మీకు? నాకు నెట్వర్క్ కాదండి, నా శాలరీ తెలుసా మీకు? ఎంత నాన్న చెప్పమ్మా? 1,50,000 అండి. అబ్బా సూపర్ కదా, 1,50,000 రూపాయలు నెట్వర్క్. ఎంటెక్ చేశాడు బాబు. ఆయన ఏం చేస్తున్నాడు ఒకసారి చూద్దాం బ్యాక్గ్రౌండ్. 1,50,000 రూపాయలు ఆ కంపెనీ ఇస్తుందంటే ఈయన ఎన్ని కోట్ల రూపాయల కంపెనీకి ఇచ్చి ఉండాలి అంటే, ఒక ఐస్ బర్గ్ ఉంది కదా, పెద్ద ఐస్ బర్గ్ ఉంటుంది, దాన్ని గీకితే ఒక బొట్టు రాలుతుంది కదా, అది కరిగితే పరిస్థితి ఏంటి? ఐస్ బర్గ్ అది మొత్తం కరిగిపోతే ఏంటి పరిస్థితి? ఇలా గీకేవు, ఇలా గీకేవు, గీకితే ఒక బొట్టు రాలిందనమాట. ఆ బొట్టు జీతం అన్నమాట. ఐస్ బర్గ్ అంతేమో కంపెనీకి, నువ్వేలా గీకేవు అంటే ఉద్యోగం చేసావు, ఒక చుక్క పడ్డది, ఆ చుక్కేమో జీతం. ఆ జీతం నువ్వు తాగేసి తినేసి తృప్తి అయిపోతున్నావు. 1,50,000 అట, గొప్పగా చెప్తున్నాడు నేను. ఆ సంస్థకి మొత్తం అంతా కూడా డబ్బంతా వెళ్ళిపోతుంటే, ఆ బొట్టు రాలుతుంటే ఆ బొట్టు తాగేసి తినేసి పోజు. మీ అబ్బాయి ఎక్కడ పనిచేస్తున్నాడు? ఆస్ట్రేలియా. అబ్బా సూపర్ కదా, ఎంత సంపాదిస్తున్నాడు? 5 లక్షలు. ఇంకంతకంటే గొప్పవాడు ఇంకొకడు లేడు కదా. నిన్న సేక్స్ వాళ్ళు వచ్చాడు, ఆయన పెయింట్లు వేసుకుంటాడు, పెయింట్లు. ఆయన పెయింట్లు వేసుకున్న వ్యక్తి 4 lakhs 5 lakhs అని చెప్పాడు. నేను లేను లోపల, బయటకు వచ్చాను.
రైట్. తన యజమాని కారులో తన పెయింట్లు వేసుకుని ఎక్కుతుంటే తన యజమాని అన్నాడు అనమాట, అరే బాబు నా కారు పెయింట్లు అంటుకుపోతాయి, నువ్వు వెనకాల వచ్చే బస్సులోను సిటీ బస్సులోను ఆటోలో వచ్చాయని చెప్పేసి ఒక ₹500 ఇచ్చేసి అతను వెనకాల రమ్మన్నాడట. అతని కోపం వచ్చింది, ఏంట్రా నన్ను ఇంత ఆయన బిల్డింగ్స్ అన్నీ పెయింట్లు వేయించుకుంటాడు, నా దగ్గరికి రాకపోతే కారులో పెయింట్ అంటుకుపోతే దిగి వేరే ఆటోలో రమ్మంటాడని చెప్పేసి తన కోపం వచ్చింది. కోపం వచ్చింది, ఏం చేద్దామని ఆలోచించే టైంలో Vestige దొరికింది. ఇప్పుడు అతని పరిస్థితి ఏంటి? అతను చదువు తక్కువ. రెండోది ఏంటంటే ఆయన వేసేటువంటి పెయింట్లు ఈరోజు ఆయన మేము పెద్ద విఐపిగా ఎలా అతన్ని మేము రిసీవ్ చేసుకున్నాము, పువ్వులతోటి రిసీవ్ చేసుకున్నాము. ఆయన వెనక ముందు నడుస్తూ ఆయన ఒక హీరోలాగా ఆయన స్టేజ్ మీద ఎక్కించాం. ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఆయన బ్యాక్గ్రౌండ్ చెప్పుకోలేనటువంటి బ్యాక్గ్రౌండ్. ఇప్పుడేంటి గ్రౌండ్? అతను ఏంటది అపాయింట్మెంట్ కూడా మాకు కష్టం. That is power of network. Network అంటే దాని విలువ తెలిసిన వాళ్ళు, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా తక్కువ జనాలతోటి ప్రపంచం అంతా చుట్టేసేసి ప్రతి వస్తువు కూడా నెట్వర్క్లో పంపించి ఈరోజు ప్రపంచంలో అతి తక్కువ మంది కూడా అతి తక్కువైనటువంటి జనము వాళ్ళు ఇప్పుడు ప్రపంచం మొత్తం మీద ధనికులు ఎవరన్నా ఉన్నారంటే అమెరికా. దాన్ని కాపీ కొట్టింది జపాన్, 12 కోట్ల జనాభాతోటి రెండో స్థానంలో ఉంది ఆర్థిక వ్యవస్థలో. దాన్ని కాపీ కొట్టినటువంటి చైనా ఇప్పుడు మూడవ ఆర్థిక దేశంగా ఉంది. కొరియా నాలుగో దేశ ఆర్థిక వ్యవస్థలో ఉంది. అలాగే అన్నీ పోగా మనం ఏ స్థితిలో ఉన్నాము అని అంటే 20 దేశాలు అత్యున్నత స్థానానికి వెళ్తే మనము 21వ స్థానంలో ఉన్నాం. జనానికి తక్కువ అండి, జ్ఞానానికి తక్కువ అండి. ప్రపంచం అంతా చుట్టేసాం మనం. ప్రపంచం అంతా ఏ దేశం ధనిక దేశం ఉందో ఆ ధనిక దేశాల్లో మన జనాలు ఉండి ఐస్బర్గ్కి గీకి బొట్టులు తీసుకుంటున్నారు. ప్రపంచం అంతా ఉన్నాం మనం. జ్ఞానం లేకపోతే ప్రపంచం అంతా ఉంటామండి? జ్ఞానానికి కూడా లోటు లేదండి, కాకపోతే రూట్ తెలియదండి. ఏమన్నాను? జ్ఞానానికి ఏమి లోటు లేదు, కానీ how to approach, నువ్వు ఏ విధంగా రికగ్నైజేషన్ అవ్వగలవనేటువంటిది ఉంటే రూట్ తెలియక మనం ఏం చేస్తున్నామంటే రోడ్లంటే పిచ్చోళ్ళ తిరుగుతున్నాం సర్టిఫికెట్ అట్టుకొని. డియర్ ఫ్రెండ్స్, ఏ సర్టిఫికేట్ లేనటువంటి లలితమ్మ గారు, ఏ సర్టిఫికేట్ లేనటువంటి విక్టోరియా సెల్వ్ గారు, ఏ సర్టిఫికేట్ లేనటువంటి షేక్స్ వల్లి గారు, వాళ్ళు విఐపీఎస్ అయిపోయారంటే that is power of network అండి.
ఆ నెట్వర్క్ల్లో ఇండియాలో పుట్టి ఇండియాలో పెరిగి ప్రపంచ దేశాలు వెళ్తున్నటువంటి వెస్టేజ్లో ఉండడం నీ ఎంత అదృష్టవంతులు ఎవరున్నారో చెప్పండి. కాకపోతే నీలో ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏమి లేదు మీకు తెలుసు. మళ్ళీ నేను చెప్తే బాధపడతారు మీరు. మీలో వాయిస్ క్వాలిటీ లేదు. ఒకళ్ళని ఆప్యాయతగా నీ టీంలో ప్రయాణం చేయాలంటే నీ పిల్లల కంటే ఎక్కువగా ప్రేమించాలి టీంలో. నీ పిల్లల కంటే ఎక్కువగా, మీ పిల్లల కన్నా పాలు ఇవ్వద్దు కానీ వాళ్ళకి పాలు ఇవ్వండి, మీ పిల్లలకి నీళ్ళు ఇవ్వండి, పర్వాలేదు. అప్పుడే నీ టీంలో నువ్వంటే ఇష్టపడతారు. అరే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలకి నీళ్ళు ఇచ్చారు, మనకు పాలు ఇచ్చారు, కాబట్టి ఆ మేడంని నేను కూడానే, ఆవిడ ఏం చెప్తే అలాగే, ఆయన ఏం చెప్తే అలాగే, ఆయన చెప్తే చాలు మాకు ఇలాగే ఉండాలి అనుకుంటే ఏం చెప్పాలి? నీ పిల్లలకి నీళ్ళు ఇవ్వండి, బయట వాళ్ళకి పాలు ఇవ్వండి. ఎవరైనా వచ్చారనుకోండి, మా పిల్లలు చూసుకున్న తర్వాతే కదండి బయట వాళ్ళు. నీ పిల్లలు నీకు పెడతాడో లేదో నాకు తెలియదు, కానీ ఆ లైఫ్లో ఉండేటువంటి ఆ లైఫ్ లైన్ నిన్ను పెంచి పోషిస్తుందండి. నన్ను డాడీ డాడీ అంటారు, నాకంటే పెద్దోళ్ళు డాడీ అంటారు, నాకంటే పైన ఉన్నవాళ్ళు డాడీ అంటారు. ఎందుకని? ఒక తండ్రి ఇచ్చేటువంటి ప్రేమనిస్తాను కాబట్టి. నాకంటే చిన్నోళ్ళు డాడీ అంటారు, నాకంటే పై వాళ్ళు పెద్దోళ్ళు డాడీ అంటారు. ఎందుకని? తండ్రి పంచేటువంటి ప్రేమ పంచుతాను వాళ్ళకి. ఎందుకని? వాళ్ళకి ఆప్యాయతగా మాట్లాడడమే కాదు, వాళ్ళకి డబ్బులు ఖర్చు పెడతా, అవసరమైతే ఎంత దూరమైనా వెళ్ళిపోతాను. ఆ 4 ఆదివారాల్లోనే వాళ్ళకి కావలసినటువంటి ప్రేమను పంచుతూ ఉంటారు. చాలామంది విన్ఫినిటీకి దానికి దీనికి పోయారు నా చాలా టీముల నుంచి. నా టీం నుంచి ఒక్కడ కదల్లా. That is power of Ramakoti love. ఉంటే గింటే రామకోటి గారి టీంలోనే ఉంటాం. చాలామంది టీంలు నా దగ్గరికి వస్తాను, జాయిన్ అవుతాను. కాకినాడ నుంచి వెంకటేశ్వర గారు వీళ్ళందరూ వచ్చి 6000 మంది టీంతో వచ్చేస్తాను సార్, నాకు అవకాశం అండి. నో, ఒకవేళ వస్తే నా మీద నీకు లవ్ ఉంది కాబట్టి, ఒకవేళ వస్తే కంపెనీ రూల్ ప్రకారం రమ్మని. కంపెనీ రూల్ ఏంటి? రాజీనామా చేసి 9 నెలలు కాముగా ఉండాలి. అర్థమైంది కదా? అలాగా ఏ టీం నుంచి కూడా మనం తీసుకోకూడదు, ఏ టీంకి మనము వెళ్ళకూడదు. అంటే నువ్వు వాళ్ళు పెంచి పోషించే విధానాన్ని బట్టి చూసారా, ఎవడన్నా కుర్రగాడు ఏమైనా తప్పు చేశాడు అనుకోండి, ఆ పెంపకం రా అంటారు. ఏంటది? పెంపకం అంటారు. పెంపకం తెరవలేదు, అందుకాడు తన్నులు తింటున్నాడు. ఆ పెంపకం తెరవలేదు, అందుకని జైల్లో ఉన్నాడు. Yes, you are correct. పెంపకం స్థిరంగా ఉండాలి. ఒక్క పర్సన్ నీ టీంలోకి వచ్చాడనంటే నువ్వు చూపించేటువంటి ఆ ప్రేమాప్యాయతలను బట్టి, నువ్వు ఇచ్చేటువంటి ఆ గౌరవాన్ని బట్టి, నువ్వు ఇచ్చేటువంటి నిన్న నన్ను భోజనం చేయమంటున్నారు. అలా కాదండి, నా టీము వాళ్ళు తినాలి, వాళ్ళు తిన్న తర్వాత నేనే తింటాను. లేదు లేదండి, మనం తినాలి ముందు. చూసారా, పిల్లలు కూడా అంతే కదా, తల్లి అలాగే అంటది కదా, ముందు తన తిన్న తర్వాత కాదు కానీ పిల్లలు తిన్న తర్వాత తన కడుపు నిండిపోద్ది.